మహానంది ఆ పరమేశ్వరుని చూస్తున్నట్టు ఇప్పుడైతే ఆ పరమేశ్వరు ఆ నందిని చూస్తూ ఉంటే అలా ఉంటే మనం చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం చూడండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఎత్తైన ఎత్తైన
శ్రీకృష్ణుడు జన్మించిన మధుర జైలు మనం చూస్తుంది ప్రజెంట్.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఆగ్రా నుంచి రివర్స్ మనము మధురకు వచ్చామండి. మధుర శ్రీకృష్ణుని జన్మస్థలం దగ్గరికి వచ్చాము. ఇక్కడ మనము ఈ టెంపుల్ కూడా విజిట్ చేయడం జరిగింది. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ ఫ్రెండ్స్. కానీ లోపలికి మనకి సెల్ అలౌ చేయలేదు, మనకి బయట వరకే అలౌ చేయడం జరిగింది. కానీ టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంది, హ్యాపీగా దర్శనం అయింది. విషయం ఏంటంటే, అద్భుతమైన విషయం అంటే కరెక్ట్ మేము రెండు గంటలకు వెళ్ళడం వల్ల మాకు కడుపు నిండుగా మాకు ఆ స్వామివారి ప్రసాదాలు పెట్టడం జరిగింది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి. ఎక్కడి నుంచో మన భారతదేశం నుంచి మన ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రదేశాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడి నుంచి మనం బృందావనం వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బృందావనంకి వెళ్ళే రూట్లో చార్ధామ్ టెంపుల్కి అయితే వచ్చామండి. ప్రజెంట్ అయితే ఇక్కడ చాలా కొత్తగా కట్టించారు టెంపుల్ అయితే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఆ విగ్రహం, అమ్మవారి విగ్రహం, మన కాళీమాత విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ లోపలైతే టెంపుల్ అసలు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరైతే తప్పకుండా రండి. చాలా బృందావనం దగ్గరలోనే మనకి ఈ టెంపుల్ ఉంది. ఈ ఈ టెంపుల్ ఈ లోపలికి మనం అమ్మవారిని దర్శించుకుంటూ మనం ఇంకా ముందుకు సాగుదాం రండి.
ఇటు వెళ్దాం రండి రా. ఇప్పుడైతే మనం చూస్తున్న టెంపుల్ అయితే మాత్రం చార్ధామ్ టెంపుల్ అండి. ఇక్కడ నుంచి మధుర దగ్గరలో, బృందావనం చాలా చాలా దగ్గరలో ఉంటుంది టెంపుల్. బృందావనం పక్కనే ఉంటుంది టెంపుల్. చాలా చాలా అద్భుతమైన టెంపుల్ అండి. కొత్తగా దీన్ని నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా, చాలా డిఫరెంట్గా, మంచి గార్డెన్తో, కొత్త కొత్త అందాలతో, వాటర్ ఫాల్స్తో చూడండి ఎంత బాగా దీన్ని నిర్మించారు. చుట్టూ మంచి గార్డెను, చిన్న చిన్న విగ్రహాలు, చాలా ఎత్తైన విగ్రహాలు. కాళీమాత విగ్రహం అయితే చాలా ఎత్తులో ఉందండి, చాలా చాలా ఎత్తులో ఉంటుంది. చూడడానికి చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. చూడండి, మీరే చూడండి ఒకసారి ఎంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. చాలా ఎక్కువ మంది ఉన్నారు, అసలు ఖాళీ లేదండి. ఈ విధంగా టెంపుల్ మొత్తం చూస్తే చుట్టూ ఈ విధంగా మంచి మంచి డిజైన్లతో ఉంటుందండి. ఎత్తైన విగ్రహం, విగ్రహం కిందన టెంపుల్. మన గుడి లోపలికి మనం వెళ్దాం చూడండి ఒకసారి. గుడి లోపల కూడా మీకు చూపిస్తాను లోపల ఏ విధంగా ఉంటుందనేసి. మనం లోపల అయితే ఈ విధంగా ఉంటుందండి టెంపుల్ లోపల. చాలా అందంగా, అద్భుతంగా, మంచి మంచి రంగులతో, లైటింగ్లతో చాలా చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మన ప్రతి అమ్మవార్లు, ఏ అమ్మవార్లు ఎన్ని మనకు అమ్మవార్లు ఉన్నారో అన్ని అమ్మవార్ల టెంపుల్, అన్ని అమ్మవారి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. మనం చూస్తుంది అయితే దుర్గమ్మ తల్లి విగ్రహం, మెయిన్ విగ్రహం చుట్టూ ఈ విధంగా ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ భజనలు జరుగుతున్నాయి. ఇక్కడ కల్చర్ వేరండి, కంటిన్యూగా భజన జరుగుతూనే ఉంటుంది. చాలా డిఫరెంట్గా నిర్మించారండి, లైటింగ్తో కానీ ఒక మంచి కొత్త డిజైన్తో కానీ చాలా అద్భుతంగా దీన్ని నిర్మించారు. ఈ టెంపుల్ నిర్మాణం ఏ విధంగా జరిగిందో ఇక్కడ పూర్తిగా ఉంటుంది దాని వివరాలు. ఏ సంవత్సరం నుంచి, రెండు వేల ఆరు నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి దీన్ని ఏ విధంగా నిర్మించారు, దీని కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరిగింది అనేవి చిత్రపట రూపంలో మనకి చాలా స్పష్టంగా వివరించారు. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా ఏ విధంగా నిర్మించారు, ఎన్ని రోజులు పట్టింది, డేట్లు, సంవత్సరాలు వాటితో సహా ఇక్కడ పూర్తిగా ఉందండి. చూడండి, రెండు వేల ఐదులో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దీన్ని నిర్మాణం జరుగుతూనే ఉంది. చివరిగా రెండు వేల పదిలో నిర్మాణం పూర్తయింది ఈ విధంగా. దీని తర్వాత మనం నెక్స్ట్ టెంపుల్ అయితే చూద్దామండి. చార్ధామ్లో, చార్ధామ్ అంటే నాలుగు టెంపుల్ కలిసి ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ మనం ఒక టెంపుల్ చూడడం జరిగింది, రెండు టెంపుల్ చూడడానికి మనం వెళ్తున్నాం. ఇది మనం చూస్తుంది రెండో టెంపుల్ శనిధామ్. శనిధామ్ అండి, శనీశ్వరుడి తాలూకా టెంపుల్ ఇది. చూడండి, అద్భుతమైన కట్టడాలతో, చాలా చాలా మంచి డిజైన్లతో ఈ అద్భుతమైన ఈ గంటలు చూడండి, ఎంత పెద్ద గంటలు తెలుసా ఇది. ఒక కొత్త కొత్త డిజైన్తో దీన్ని నిర్మించారు. ఆర్కిటెక్చర్ కానీ, డ్రాయింగ్ కానీ, పెయింటింగ్ కానీ. ఇది మనం చూస్తుంది విగ్రహం, శనిదేవుడి విగ్రహం. చాలా తక్కువగా ఉంటుంది శనీశ్వరుడి గుడి అనేది, చాలా తక్కువగా ఉంటుంది. విగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనం ఇది దర్శించుకోవడం చాలా చాలా మంచిదండి. మన శని అనేది చాలా తగ్గుతుంది. ప్రశాంతమైన వాతావరణంలో చాలా చక్కగా చల్లగా ఎంత అద్భుతంగా చూడండి, ఎంత బాగుందో ఈ టెంపుల్. తప్పకుండా విజిట్ చేయండి. కొత్తగా నిర్మాణం జరుగుతూ కూడా జరుగుతూనే ఉంది. చాలా చాలా అద్భుతమైన టెంపుల్, చాలా చాలా బాగుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది కూడా. మనమైతే ఇప్పుడు రాధాకృష్ణ ధామ్లోకి మనం వెళ్తున్నాం, చూద్దాం రండి. కృష్ణ హరే కృష్ణ.
ఇప్పుడైతే మనం శివధామ్ దగ్గరికి వెళ్తున్నాం. శివధామ్ ఎంత అద్భుతంగా కట్టారంటే ఈ టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉంది. అద్భుతమైన టెంపుల్ అండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఫ్యూచర్లో చాలా ఫేమస్ అవుతుంది ఈ టెంపుల్ అండి. చాలామందికి తెలీదు, తెలియకపోవచ్చు. అయితే మనం కొంచెం కాలు కడుక్కొని వెళ్దాం. చూడండి, మంచి మంచి అందాలతో మంచి మంచి ప్రకృతిలో ఎంత అందంగా కట్టారు చూడండి. మనం చాలా టెంపుల్ చూస్తుంటాం కానీ ఎక్కువ బయట ప్రకృతిని చూపించడానికి మనకి చాలా అద్భుతంగా కట్టించారు. చూ చూసారా? మనమైతే ఇప్పుడు శివధామ్ దగ్గరకు వచ్చామండి. చార్ధామ్ చార్ధామ్లో శివధామ్ అనేది ఒకటి, ఒక పార్టు. శివుని యొక్క లింగాలు, శివుని యొక్క విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. చాలా కొత్తగా నిర్మించారు ఈ టెంపుల్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అద్భుతమైన అద్భుతమైన వాతావరణంలో దీని నిర్మాణం జరుగుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. చాలా చాలా బాగుంటుందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. ఆల్రెడీ మీరు పూర్తిగా వీడియో చూస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో ఈ టెంపుల్. చూద్దాం. మనం గుడి లోపలికి వెళ్ళగానే ఒక వైబ్రేషన్ వస్తుందండి, తెలియని ఫీలింగు. ఎంత ఎందుకంటే అంత అద్భుతంగా, అంత అందంగా, చాలా చాలా డిఫరెంట్గా మనం ఎప్పుడూ చూడని విధంగా ఇక్కడ గుడి ఉంటుంది. చూసారా, చుట్టూ శివలింగాలు, రకరకాల శివలింగాలు ఇక్కడ నిర్మాణం చేశారు. చాలా అద్భుతంగా, చాలా అందంగా ఆర్కిటెక్చర్ కానీ పెయింటింగ్ కానీ చూసారా అసలు, వావ్. మీరు చూడండి, ఆ శివుడి యొక్క రకరకాల రూపాల నుంచి పెయింటింగ్లు తీసుకొని ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. లోపలైతే శివలింగాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. చాలా చాలా బాగుంటుందండి. మనము ఢిల్లీ నుంచి ఆగ్రా వెళ్ళే రూట్లో మనం టూర్ ప్లాన్ చేస్తే ఆగ్రా, మధుర, బృందావనం ఇవన్నీ చూసిన మధ్యలోనే ఈ టెంపుల్ ఉంటుందండి. చార్ధామ్ టెంపుల్ అనేది బృందావన్కి వెళ్ళే రూట్లో చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి శివల శివపార్వతుల విగ్రహాలు చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో. అద్భుతమైన టెంపుల్ కదా ఫ్రెండ్స్ శివధామ్. మీకు తప్పకుండా నచ్చుతుంది, రండి విజిట్ చేయండి. ఎంతో అద్భుతమైన టెంపుల్ ఫ్రెండ్స్, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్. చుట్టూ శివలింగాలు, ఎటు చూసినా శివలింగాలే, ఎటు చూసినా అసలు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్. బృందావన్కి వెళ్ళే రూట్లో చాలా దగ్గరగా ఉంటుంది టెంపుల్. మనకు కనిపిస్తుంది రోడ్డు మీద నుంచి, హైవే మీద నుంచి చాలా ఎత్తైన విగ్రహాలు కనిపిస్తాయి అక్కడ. అప్పుడు మనము మనము గుర్తించవచ్చు, చాలా ఈజీగా మనం గుర్తించవచ్చు. లోపలికి వెళ్ళండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. చాలా ప్రశాంతతనిస్తుంది, చాలా మంచి అనుభూతిని ఇస్తుంది, చాలా చాలా మంచి అనుభూతిని ఇస్తుంది. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందండి, ఇంకా కన్స్ట్రక్షన్ చాలా అవుతుంది. ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారా ఈ విగ్రహం ఎంత రౌండ్ తిరుగుతున్నట్టు, చుట్టూ వాటరు, వావ్, ఇప్పుడైతే మనం నంది దగ్గరికి వెళ్దాం. నంది నంది చక్కటి వాతావరణంలో దీని నిర్మాణం జరిగింది. నంది మహానంది మహానంది ఆ పరమేశ్వరుని చూస్తున్నట్టు ఇప్పుడైతే ఆ పరమేశ్వరు ఆ నందిని చూస్తూ ఉంటే అలా ఉంటే మనం చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం చూడండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఎత్తైన ఎత్తైన ఆ పరమేశ్వరుని విగ్రహం, రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఓం నమో శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈ జన్మ ధన్యం. ఈ విధంగా ఈ టెంపుల్ మొత్తం మీకు చూపించడం జరిగిందండి. మనమైతే ఇప్పుడు మనం బృందావనం వెళ్దాం. నెక్స్ట్ వీడియోలో మీకు బృందావనం, ప్రేమ మందిరు మీకు చూపించాలనుకుంటున్నాను. చూసారా? Please subscribe nineties Telugu stories. మీరు సపోర్ట్ చేస్తే మరెన్నో వీడియోలతో మేము ముందుంటాను.